Kakinada జిల్లా ఏలేశ్వరం, ప్రత్తిపాడు, కిర్లంపూడి మండలాలకు చెందిన ఫామాయిల్ రైతులు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజాని ప్రత్తిపాడులోని క్యాంప్ కార్యాలయంలో కలిశారు. మన నియోజకవర్గంలో రైతులు ఎక్కువగా ఫామాయిల్ పండిస్తున్నారని, ఆయిల్ ఫ్యాక్టరీ దూరంలో ఉండటం వల్ల పండించిన పంటను ఫ్యాక్టరీకి పంపించేందుకు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కనీసం వే బ్రిడ్జ్ కూడా దగ్గరలో లేదన్నారు. మన ప్రాంతంలో పామాయిల్ ఫ్యాక్టరీ నిర్మించేలా చూడాలని, ఆ ఫ్యాక్టరీ ప్రైవేట్ పరం కాకుండా ప్రభుత్వ ఆధీనంలో నడిపితే రైతులకు ఎంతో మేలు జరుగుతుందని, ఈ ప్రాంతంలో ఎంతో మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ మన ప్రాంతంలో ఫామాయిల్ ఫ్యాక్టరీ నిర్మించేలా చూస్తామని వారి హామీ ఇచ్చారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తాన్నారు. ఈ కార్యక్రమంలో గోగుల వెంకటేశ్వరరావు, రాసంశెట్టి రాజా, నీలగిరి చిట్టిబాబు, ఇందన యేసుబాబు, సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఊరుకోసం రాజమండ్రి రూట్లో
పామాయిల్ వేసుకుంటే ఎకరానికి 60,000 70,000 నుంచి 1,00,000 రూపాయల దాకా వస్తుంది. అదే ఉన్న వ్యవసాయాలు ఏది కూడా 10,000 కూడా రావట్లేదు. ఎందుకంటే ఇది 30 ఏళ్ళు కంటిన్యూగా వస్తుంది. 3 ఏళ్ళు కష్టపడితే 30 ఏళ్ళు కంటిన్యూగా వస్తుంది. అది హ్యాపీగా ఉంటుంది.
గతంలో 23,000 ఉండేదండి రేటు. 23,000 జగన్ ప్రభుత్వం మళ్ళీ తగ్గించిందండి.
పర్లేదు,
దాని తర్వాత అండి, ఇది మా ఆయన మోడీ గారు కూడా మీకు నువ్వులు, వేరుశనగ అవన్నీ కలిసి ఎకరానికి టన్నులు వస్తాయండి. ఇది 3 టన్నులు ఆయిల్ వస్తుంది హైయెస్ట్ అండి.
యాక్చువల్గా
అది మనకి వరప్రదాయం ఏరియా. అది ఫ్యాక్టరీ పెడితే చాలా అడ్వాంటేజ్. ఈ విషయంలో మీరు గట్టిగా చెప్పగలిగితే అండి కన్విన్స్ అవుతారండి చంద్రబాబు నాయుడు గారు.
భారతదేశానికి 100% ఆయిల్ అవసరమైతే కనుక మేడం పామ్ ఆయిల్ ఉంటుంది.
90 నుంచి ప్రయత్నం చేస్తున్నారండి.
అందుకని మనకి సబ్సిడీలు అయ్యి ఇచ్చి మనకి మొక్కలు అయ్యి వేయడం ఆ కార్యక్రమం చేస్తున్నారు.
మన ఫ్యాక్టరీ ముందు అరుణాచలంలో చేయాలి. ప్రతి ఫ్యాక్టరీ
మలేషియా లాంటి దేశాల్లో అడవిలో 40,000 ఎకరాలు పట్టేశారు.
ఎప్పుడో అది ముందు మనకి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో పామాయిల్ పండుద్ది అని శాస్త్రవేత్తలు గుర్తించినప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం కాడి నుంచి ఈ ఇక్కడ దాకా మా తర దాకా ఈ భూములు పండుతాయని గుర్తించి సీ ఏరియాకి ఇంత దూరం అని పెట్టి మలేషియాని దృష్టిలో తెప్పించి మనకు పట్టినప్పుడు అక్కడ ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ కట్టారు. ఎక్కడ పెదవేగులు అదంతా కూడా పాత ఫ్యాక్టరీలు కట్టారు, ఉమ్మడి రాష్ట్రం కట్టారు. ఆ తర్వాత కట్టారు. రికవరీ బాగుంది కాబట్టి ఆడు 17,000 మొన్న ఇస్తే మన 16 నుంచి అప్పుడు ఎప్పుడో నెలపోయాక మనోడు ఇచ్చారు. అదే ఆడు 20,000 చేసినప్పుడు వాడు నెలపోయాక మనకి ఇచ్చారు. అంటే పోటీతత్వం మీద ఇస్తున్నారు కానీ ఇది కాదు మీకు అది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో 200 దగ్గర దగ్గర కిలోమీటర్లు పెదవేగు ఉంది. ఇక్కడ పంట అంతా ఇక్కడ ఉంది. ఈ పంట ఉన్నప్పుడు దీనికి ఉభయ గోదావరులు అండ్ విశాఖపట్నం ఈ దీని మీద ఏంటంటే కూడా ఇక్కడ ఒక సరైన ఫ్యాక్టరీ కడితే ఈ రైతులందరికీ ఉపయోగపడుతుంది, మనదే కాదు
అదే మనకి 185 కిలోమీటర్ దూరంలో ఉందండి ఇది. 185 కిలోమీటర్ దూరంలో ఉందండి మనకి.
ఉంది.